యూట్యూబ్ ప్రేక్షకులందరికీ మాంజలి ఆంగ్ల నూతన సంవత్సర శుభాకాంక్షలు రెండు వేల ఇరవై ఐదు ఆంగ్ల నూతన సంవత్సరం జనవరి ఒకటి నుంచి ప్రారంభమవుతుంది ఈ ఈ సంవత్సరంలో రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో శ్రోతలందరికీ ప్రజలందరికీ సుఖ సంతోషాలు ఉండాలని అన్ని గ్రహాలు అనుకూలించి వారు అనుకున్న పనులు నెరవేరాలని వారు సుఖ సొంత సంతోషాలతో శాంతి సౌభాగ్యాలతో వెలిసిల్లాలని ఆ భగవంతుణ్ణి ప్రార్థిస్తున్నాను శుక్లాం భరధరం విష్ణు శశివర్ణం చేతురు भुजम् प्रसन्नवदनं जायेत् सर्वविघ्नोपसान्तये अगजा आनन पद्मार्कम् अनेकदन्तं अनेकदन्तम् भक्तानाम् ఓం శ్రీ మహాగణ అధిపతియే నమ ఓం శ్రీ మాత్రే నమ ఓం శ్రీ గురుభ్యో నమ మనం ఇప్పుడు రెండు వేల ఇరవై ఐదు జాన్యవరి మాస ఫలితాలు చెప్పుకుంటున్నాము ముందుగా రెండవది వృషభ రాశి వృషభ రాశికి అధిపతి శుక్రుడు వృషభంలో కృతికము రెండు మూడు నాలుగు పాదాలు రోహిణి నాలుగు పాదాలు మృగశిర ఒకటి రెండు పాదాలు ఉంటాయి వృషభ రాశి వారికి ఈ జనవరి నెల మిశ్రమ ఫలితాలుగా చెప్పుకోవచ్చు వృషభ రాశిని లగ్నంగా చేసుకుంటే వృషభ వక్రించిన గురువు స్థితి పొంది ఉన్నారు ఈయన మే వరకు ఇదే రాశిలో ఉంటారు మే తర్వాత మిథున రాశిలోనికి ప్రవేశిస్తారు వృషభ రాశి నుంచి మూడో ఇంట్లో అంటే కర్కాటకంలో కుజుడు ఉన్నారు ఐదో ఇంట్లో కేతు ఉన్నారు అంటే కన్యలో ఏడో ఇంట్లో బుధుడు ఉన్నాడు బుధుడు కూడా పది ఆ టైం పది పదకొండో ఆరు ఆ టైంకి బుధుడు వృష్టికం నుంచి ధనస్సులోకి మారుతారు రవి ప్రస్తుతం ధనసు రాశిలో ఉన్నారు జనవరి పద్నాలుగో తారీఖుని రవి ధనస్సు నుంచి మకర రాశిలోకి ప్రవేశిస్తారు దీన్నే మనం మకర సంక్రమణం అంటాము రవి ఎన్ని ప్రతి నెల పద్నాలుగు పదిహేను తారీఖుల్లో రాసి మారుతారు రవి ఒక రాశి నుంచి ఇంకో రాశికి మారడానికి సంక్రమణం అంటాము కానీ అన్ని సంక్రమణాల్లోకి మకర సంక్రమణం మనం చాలా పెద్ద పండుగ నిర్వర్తించుకుంటూ ఉంటాము అట్లాగే వృషభ వృషభ రాశి నుంచి పదో ఇంట్లో అంటే కుంభంలో శుక్ర స్థితి పొందిన్నారు పదకొండో ఇంట్లో రాహు ఉన్నారు అయితే ఈ రాశి వారికి లగ్నంలో గురుడు ఉండడం వల్ల గాను నాలుగో ఇంట్లో కుజుడు కూడా వీరికి అనుకూలంగానే ఉన్నారని చెప్పొచ్చు అయితే ఎనిమిదో ఇంట్లో రవి ఉన్నారు కనుక వీరికి కొద్దిగా ఇబ్బందులుగా ఉండొచ్చు అదే ఎనిమిదో ఇంటి నుంచి తొమ్మిదో ఇంటికి రవి మారినాక అంటే మకర సంక్రామణకి రవి మారాక వీరికి కొద్దిగా ఇబ్బందులు తగ్గుతాయి వీరికి ఈ నెల ఇరవై రెండో తారీఖులోగానే ముఖ్యమైన పనులన్నీ కంప్లీట్ చేసుకోవడం అవసరం ఎందుకంటే ఇరవై రెండో తారీఖు తర్వాత కుజుడు స్తంభన పూర్తయి కుజుడు మా రాసి మారుతాడు అట్లాగే వీరికి ఏ అయినా కొంచెం సర్దుకుపోవాల్సిన అవసరం చాలా ఉంది మనకి పరిస్థితులు అనుకూలంగా లేనప్పుడు కొంచెం సర్దుకోవడం వల్ల జీవితం సుఖ సంతోషాలతో వెళ్తుంది అదే అదే వీరితో వీరికి వీరితో పాటు ఉన్న వాళ్ళకి కూడా అప్పుడు సుఖ సంతోషాలు కావాలి అని అంటే వ్యక్తి కొద్దిగా సర్దుకుపోవడం అనేది నేర్చుకోవాలి వీరికి చిన్న విషయం కూడా పట్టుకుని చాలా పెద్దగా ఆలోచించడం రోజుల తరబడి గంటల తరబడి దాన్ని ఆలోచించుతూ ఆరోగ్యం పాటు చేసుకోవడం అసహనం అసంతృప్తి వీటి వల్ల వీరికి చాలా వచ్చే అవకాశాలు ఉన్నాయి అందువల్ల చిన్న విషయం విషయాన్ని పెద్దగా చేసి ఆలోచించకుండా ఆ విషయాన్ని అక్కడితో వదిలేసి తర్వాత ఏం చేయాలి ఫర్దర్ ఎలాంటి వర్క్ చేయాలి మనం ఫర్దర్ ఏం చేస్తే ఈ సమస్య తీరుతుంది అని వివేకంగా ఆలోచించడం ఈ రాశి వారికి ఎంతైనా అవసరం ఆరోగ్య విషయంలో ఎటువంటి ఇబ్బందులు లేవు వీరు ఈ రాశి వారు ఆరోగ్యంగా ఆనందంగా ఉంటారు ఈ మాసం అంతా కూడా అట్లాగే ఉద్యోగస్తులకి ఎటువంటి ఇబ్బందులు లేవు వారి ఉద్యోగం సాఫీగా వెళ్ళిపోతుంది అందులో పెద్ద ఇబ్బందులు ఉండవు అట్లాగని పెద్ద మంచి లాభాలు ఉండవు నార్మల్గా వాళ్ళకి వెళ్ళిపోతూ ఉంటుంది ఆర్థికంగా కూడా వీరికి చాలా బాగుంటుంది ఎందుకంటే గురువు లగ్నంలోనే ఉన్నారు కనుక ఆ గురువు జన సాధారణంగా ఎవరికి అపకారం అన్నది చెయ్యరు అందువల్ల గురువు లగ్నంలోనే ఉన్నప్పుడు వీరికి కష్టాలు అనేవి లేకుండా నెమ్మదిగా సాఫీగా వెళ్ళిపోతూ ఉంటుంది ఖర్చులు కూడా వీరికి ఎక్కువే ఉంటాయి ఎందుకనంటే ఈ మాసంలో ఎన్ని ఎలాగైనా జనవరి నెలలో పెద్ద పండుగ వస్తుంది తెలుగు రాష్ట్రాల వారందరికీ కూడా ఈ పండుగ చాలా చాలా ముఖ్యమైన పండుగ ఎందుకంటే వారికి ఈ పంట చేతికొచ్చి అందరూ రైతులందరూ కూడా చాలా తృప్తిగా ఉంటారు చాలా సంతోషంగా ఉంటారు అందుకల్ల ఇది వ్యవసాయదారులకి ముఖ్యమైన పండుగని కూడా చెప్పుకోవచ్చు తెలుగు రాష్ట్రాల వారు సంక్రాంతి చేసిన అంత గొప్పగా ఇంకే పండుగ చేయరని చెప్పవచ్చు అందువల్ల మూడు రోజుల పండుగ సంక్రాంతి ప్ర ప్రతి ప్రతి ఆడపిల్ల పుట్టింటికి రావడము వాళ్ళు అన్నదమ్ములు తల్లిదండ్రులు అక్క చాలా సుఖ సంతోషంగా ఇల్లంతా ఆనందంతో వెల్లువిరుస్తూ ఉంటుంది సంక్రాంతి అంటే సంక్రాంతిలో వాకిళ్ళు కూడా మంచి ముగ్గులతోటి రంగు మంచి రంగవల్లలతోటి గొబ్బెమ్మలతోటి కళకళలాడుతూ ఉంటాయి ఈ ఎప్పుడైతే మనకు వాకిలి ఇల్లు శుభ్రం ఉందో అప్పుడు మహాలక్ష్మి ఇంట్లోనే నివసిస్తుందని చెప్పవచ్చు అట్లాగే వీళ్ళకి మంచి చెల్లు కూడా కొంచెం ఆలోచించుకొని చాలా జాగ్రత్తగా ఈ నెల వీరు చేయాలి కొత్త రకమైన పనులన్నీ కూడా ఏది తొందరగా పడి మొదలు పెట్టవద్దు ఏదైనా చేయాలని అనుకుంటే ఇ ఇరవై రెండో తారీఖు లోపునే వీరు అన్ని పనులు చేసుకోవడం చాలా అవసరం వీరికి ఇంకా ఖర్చు ఏంటంటే పదిహేనో తారీఖున రవి మారుతున్నాడు కనుక రవి మకర మకర రాశిలో ప్రవేశించినాక ఈ రాశి వారికి ఇంకా బాగుంటుంది విద్యార్థులకి చాలా బాగుంటుంది వారికి కష్టం అనేది ఎలాగూ తప్పదు ఎందుకంటే ఈ రెండింగ్ ఎగ్జామ్స్ వస్తాయి కనుక విద్యార్థులు కష్టపడవలసిన అవసరం చాలా ఉంటుంది వ్యవసాయదారులకి చాలా మంచిది ఈ ఈ నెల అని చెప్పవచ్చు ప్రయాణాలు వీరికి అనుకూలంగానే ఉన్నాయి అయితే తగు జాగ్రత్తలు తీసుకోవడం మాత్రం ప్రయాణం విషయం వీరికి చాలా అవసరం అయితే మకర సంక్రాంతి రోజున ప్రతి తల్లి కూడా పెరుగు దానం చేయడం చాలా అవసరం పెరుగు దానం చేయడం వల్ల పిల్లలు అభివృద్ధిలోకి వచ్చి వారు సుఖ సంతోషాలతో ఉంటారు అందువల్ల ప్రతి తల్లి కూడా ఈ మకర సంక్రాంతి రోజున పెరుగు దానం చేయవలసిందిగా నేను అందరు తల్లిలకి విజ్ఞప్తి చేస్తున్నాను ఈ రాశి వారికి ఈ మాసంలో గురువు గురువు లగ్నంలోనే ఉన్నారు కనుక గురువుకు సంబంధించిన పూజలు చేయడము గురువుకు సంబంధించిన దానాలు చేయడము చాలా అవసరం అంటే దక్షిణామూర్తి ఆరాధన కానీ దత్తాత్రేయ పారాయణ కానీ లేదా సాయిబాబా చరిత్ర కానీ చదవడము శనగలు దానం చేయడము పసుపు రంగు వస్త్రాలు ధరించడము అదే పచ్చ పసుపు పచ్చని పండ్లు అంటే అరటి పండు ఇట్లాంటివి ఎవరికైనా దానం చేయడం వల్ల వీరికి గురుగ్రహ అనుగ్రహం చాలా బాగా దొరుకుతుంది ఇది ఈ రాశి వారు చేయవలసినటువంటి పరిహారాలు ఈ మాసంలో తదుపరి మేనరాశి ఈ రాశి అధిపతి గురువు మేనరాశిలో పూర్వాబాద నాలుగో పాదం ఉత్తరాభాద్ర నాలుగు పాదాలు రేవతి నాలుగు పాదాలు ఉంటాయి ఈ మేనరాశిలో ప్రస్తుతం రాహు సంచారం చేస్తున్నారు అంటే లగ్నంలో రాహు ఉన్నట్టు మూడో ఇంట్లో వృషభంలో గురువు ఉన్నారు ఐదో ఇంట్లో కుజుడు ఉన్నారు ఏడో ఇంట్లో కన్యలో కేతు ఉన్నారు తొమ్మిదో ఇంట్లో బుధుడు ఉన్నారు ఈ బుధుడు వృషికం నుంచి ధనుసులోకి మారుతారు ఈ జనవరి నెలలో పదో ఇంట్లో రవి ఉన్నారు ఈ రవి పదో ఇంట్లో అంటే ధనసు నుంచి పదకొండో ఇంట మకర రాశిలోకి జనవరి పద్నాలుగుని మారుతారు పన్నెండో ఇంట్లో శుక్రశనులు ఉన్నారు ఈ రాశి వారికి ఈ మాసం అంత అనుకూలమని చెప్పలేము వీరికి మిశ్రమ ఫలితాలు ఉంటాయి అంటే వీళ్ళకి వ్యయంలో శని శుక్రులు ఉండడము లగ్నంలో రాహు ఉండడము వీరికి చాలా ఇబ్బంది అని చెప్పవచ్చు శని శుక్రులు మంచి రా గ్రహాలు అయితే పర్వాలేదు కానీ జన్ జన్మరా జన్మ జాతకంలో శని శుక్రులు కనుక మంచి స్థానంలో లేకపోతే ఈ రాశి వారికి ఇబ్బంది తప్పదు ఎలాగైనా పన్నెండో ఇంట్లో శని శుక్రులు అంటే అది వ్యయానికి సంబంధించినటువంటి ఇల్లు కనుక శని శుక్రుల వల్ల ఈ రాశి వాళ్ళకి కొంచెం ఇబ్బందులు ఉంటాయి శుక్రుడు విలాసాల కారకుడు శని అనారోగ్యాన్ని కూడా ఇస్తారు కనుక వీరు అతిగా ఏదైనా చేయడం వల్ల వీళ్ళకి అనారోగ్యాలు వచ్చే అవకాశాలు ఉన్నాయి వ్యయం అంటే ఖర్చు కనుక వీరు చాలా జాగ్రత్తగా ఉండవలసిన అవసరం ఉంది శని శుక్రులకి తగిన పరిహారాలు చేసుకోవడం కూడా ఈ రాశి వారికి సూచించేటటువంటి ముఖ్యమైన పరిహారం అంతేకాకుండా మేన రాశి వారికి ఏళ్ళనాటి శని కూడా జరుగుతున్నది కనుక శనికి సంబంధించినటువంటి జాగ్రత్తలు తీసుకోవడం శని గ్రహానికి పరిహారాలు చేయడము ఈ రాశి వారికి చేయవలసిన ముఖ్యమైన పరిహారంగా చెప్పబడుతుంది ఉద్యోగస్తులకి మిశ్రమ ఫలితాలు ఉంటాయి జాగ్రత్తగా తమ డ్యూటీని వాళ్ళు చేయడం అనేది ఈ రాశి వారికి చాలా అవసరం వ్యాపారస్తులకి వ్యా వ్యాపారం బాగానే ఉంటుంది అందులో పెద్దగా లాభాలు ఉండవు సజావుగా సాగిపోతూ ఉంటుంది కుటుంబ వ్యవస్థలో వారికి బాగానే ఉంటుంది కుటుంబంలో వీరు మంచి పాత్రను పోషిస్తారు కుటుంబ సభ్యుల అందరి సహాయ సహకారాలు వీరికి లభిస్తాయి వీరి వీరు ఎంతసేపు కుటుంబం గురించి ఆలోచించుతారు ఎదుటి వారికి సుఖం చేయాలి అని ఆలోచించుతారు కనుక ఈ రాశి వారికి కుటుంబంకి సంబంధించినటువంటి సమస్యలు కొద్దిగా ఉండే అవకాశం కూడా చాలా ఉంది ఖర్చులు ఎక్కువగానే ఉంటాయి ఎందుకంటే వ్యయంలో శుక్రశనులు ఉన్నారు కనుక శుక్రుడు విలాసాలకి ఖర్చులకి కారకుడు కనుక శుక్రుడు అందువల్ల వీళ్ళు ఖర్చులు ఎక్కువగానే ఉంటాయి అయితే చేసే ఖర్చు ఎంతవరకు అవసరం అది అవసరమా అనవసరమా అనేటటువంటిది ఆలోచించి వీళ్ళు ఖర్చు చేయాల్సిన అవసరం చాలా ఉంటుంది ఆదాయం బాగానే ఉంటుంది కానీ ఆదాయం తగినంత ఖర్చు వీళ్ళకి అయిపోతూ ఉంటుంది కనుక ఆదాయం నిలబడే అవకాశం చాలా తక్కువ వీళ్ళు తొందరపడి ఎటువంటి నిర్ణయాలు తీసుకోకూడదు ఏదైనా ఒక నిర్ణయం తీసుకునే ముందు ఆలోచించి అది మంచిదా కాదా లేదా వీళ్ళకి తట్టకపోతే ఎవరినైనా అడగడము పెద్దవాళ్ళ సహాయ సహకారాలు సలహాలు తీసుకోవడము కుటుంబ సభ్యులతో సంప్రదించడము ఈ రాశి వారికి చాలా అవసరం అనాలోచిత నిర్ణయాలు తీసుకోవడం మంచిది కాదు వ్యవసాయం వారికి కుజుడు రాహు వీళ్ళకి ప్రతికూల గ్రహాలుగా ఉన్నారు అందువల్ల వీళ్ళకి కొంచెం కష్టాలు ఉండేటటువంటి అవకాశం ఉంది అలాగే ఈజీ మనీ కోసం వీళ్ళు ఆలోచించుతారు ఈజీ మనీ అన్నది ఎప్పటికీ మంచిది కాదు అందువల్ల వీళ్ళకి శుక్ర శని శుక్రుల వల్ల అనవసరమైన ఖర్చులు చేస్తారు వ్యసనాలకు పాల్పడతారు అలాగే ఈజీ మనీ కోసం ప్రయత్నిస్తూ ఉంటారు ఈజీ మనీ అనేటటువంటిది అసలు మంచిది కాదు దానివల్ల వీళ్ళు నష్టపోతారు తప్ప లాభం అనేది ఉండదు అందువల్ల వీళ్ళు ఈజీగా వచ్చేటటువంటి డబ్బు కోసం ఎదురు చూడకుండా ఉండడమే చాలా మంచిది వీరు దైవ దర్శనాన్ని చేయడము వీరి కుల దేవత అయినటువంటి ఆ కులదేవతని అంటే వాళ్ళ కుటుంబానికి సంబంధించిన పూర్వం నుండి పెద్దలు పూజిస్తూ ఉన్నటువంటి కులదేవత ఉంటుంది ఆ దేవత ఆరాధన ఈ రాశి వారికి ఈ మాసంలో చాలా ముఖ్యమైనటువంటి పరిహారం ఆ కులదేవతను పూజించడం వీరికి చాలా అవసరం ఈ మాసంలో అట్లాగే పద్నాలుగో తారీఖున రవి సంకం మకర సంక్రా మకర రాశిలో ప్రవేశిస్తున్నారు కనుక మకర సంక్రమణం రోజున ఈ రాశిలో ఉన్నటువంటి ఈ ఈ నక్షత్రాల్లో పుట్టినటువంటి వారి తల్లులు ఎవరైతే ఉన్నారో వారు పెరుగు దానం చేయడం చాలా అవసరం పెరుగు దానం చేయడం వల్ల వారి పిల్లలు అభివృద్ధిలో వస్తారు వాళ్ళ పిల్లలు మంచి పరీక్షల్లో ఉత్తీర్ణత సాధిస్తారు మంచి ర్యాంకులు సంపాదించుకుంటారు అందువల్ల పెరుగు దానం చేయడం మకర సంక్రమణం రోజున చాలా ముఖ్యమైన పరిహారం అని ప్రతి తల్లికి సూచించడం జరుగుతుంది అట్లాగే వీళ్ళు రాహువు లగ్నంలో ఉన్నాడు కనుక రాహు అనుకూలత కోసం మినుములు దానం చేయడము అదే కుజుడు అనుకూలంగా ఉండడం కోసం సుబ్రహ్మణ్యేశ్వరుడి ఆరాధన జంటనాగులకి పాలతో అభిషేకం చేయడము సు సుబ్రహ్మణ్య కథావలంబ స్తోత్రం పారాయణ చేయడము అట్లాగే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి గుడికి వెళ్ళి సుబ్రహ్మణ్యేశ్వరుడిని దర్శించుకోవడము ఇట్లాంటివి ఈ రాశి వారికి చాలా ముఖ్యమైన పరిహారాలు అదే రకంగా గురువుకు సంబంధించినటువంటి ఆరాధన కూడా ఈ వారికి చేయదగ్గ పరిహారం ఇది ఈ రాశి వారికి జనవరి నెలలో వచ్చేటటువంటి శుభాశుభ శుభ ఫలితాలు